సీఎం revanth reddy రైతులను పదే పదే మోసం చేస్తున్నారని bjp నేత భువనగిరి అభ్యర్థి boora narsaiah goud ఆరోపించారు. తాను ఒంటరినని కాంగ్రెస్ నేతలంతా ఓడించే కుట్రలు చేశారు, కానీ తన వెనుక మోదీ శక్తి ఉందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీల అమలు కోసం పోరాటం చేస్తున్నామంటున్న బూర నర్సయ్య గౌడ్తో మా bureau chief Srinivas face to face.
Bhuvanagiri నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గం దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారింది. అక్కడ తెలంగాణలోనే అత్యధిక ఓటు శాతం నమోదైంది. అలాగే ఫ్యూచర్ సీఎం, అలాగే ఫ్యూచర్ హోమ్ మినిస్టర్ అనుకున్న వ్యక్తులతో పోరాడి bjp అభ్యర్థి boora narsaiah goud మనతో ఉన్నారు. చెప్పండి నర్సయ్య గౌడ్ గారు, భువనగిరి నియోజకవర్గం ఒక రికార్డు సృష్టించింది. ఒకటి పోలింగ్ నమోదు, రెండు ఫ్యూచర్ హోమ్ మినిస్టర్, ఫ్యూచర్ సీఎంలు మిమ్మల్ని టార్గెట్ చేశారు. మీరు ఎట్లా బయటపడుతున్నారు?
నాకు ప్రజలు అండగా ఉన్నారు, నా వెనక మోడీ ఉన్నారు, నా పక్కన నా బలగం కార్యకర్తలు ఉన్నారు, ముందర ఓటర్లు ఉన్నారు. నేను సింపుల్గా చెప్తా, politics is not mathematics, politics is not mathematics. అందుకొరకు వాళ్ళు అనుకున్నారు 6 ఎమ్మెల్యేలు ఉన్నాయి, మాకు 3 లక్షల మెజార్టీ వచ్చింది, boora narsaiah goud ఒక్కడే, బట్ నా వెనక ఒక మోడీ ఉన్నాడు, నా పక్కన bjp క్యాడర్ ఉంది, బలగం ఉంది, నా ముందర ఓటర్ ఉంది. Definitely we are going to make a history.
ఇప్పుడు revanth reddy ఇక ఎన్నికలు అయిపోయాయి, రాజకీయం లేదు, పరిపాలన మీదే మా దృష్టి అంతా, ప్రధానంగా రైతులే ప్రాధాన్యత అంటున్నారు. ఇది ఎట్లా చూస్తారు?
అనే 2 మోసాలు చేసి డిక్లేర్ చేసిండుగా. పరిపాలన అన్నాడు, రాజకీయం లేదన్నాడు. ఇప్పుడు డబుల్ చీటింగ్ చేసాడు కదా. ఒకటి రుణమాఫీకి కార్పొరేషన్ లింక్ పెట్టిండు. ఏమన్నాడు ఆయన, అన్నాడా లేదా? 4 నెలలు డబుల్ ఆర్ ట్యాక్స్ బంద్ చేస్తే తెలుసు కదా, అదే డబుల్ ఆర్ ట్యాక్స్ బంద్ చేస్తేనే కడుపు కట్టుకుంటే గదే కదా. డబుల్ ఆర్ ట్యాక్స్ బంద్ చేస్తే 40,000 కోట్లు జమ అవుతాయి, అంటే నెలకు 10,000 కోట్లు తింటున్నట్టే కదా.
బీఆర్ఎస్ ఆందోళన బాట పట్టింది, ఆందోళనకు పిలుపిచ్చింది రైతు వడ్ల కొనుగోలు విషయంలో. మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మాది కూడా ఉంటుంది, ఎందుకుంటుంది, మీ రైతు పక్షాన ఉంటుంది, ఖచ్చితంగా వినూత్నంగా ఉంటుంది, మీకు అంచనాలకు మించి ఉంటుంది. ఈ యొక్క జూన్ 4 తర్వాత సినిమా, అసలు సినిమా ఇప్పుడు ట్రైలరే, సినిమా అప్పుడు చూస్తారు.
అంటే జూన్ 4 వరకు మరి ప్రజా సమస్యల పట్ల ఎట్లా వ్యవహరిస్తారు?
లేదు ఏమంటారు ప్రభుత్వాన్ని ఇప్పుడు అనేక సమస్యలు.
ఇది ఎట్లా తీసుకెళ్తారు? ప్రభుత్వాన్ని ఎట్లా పనిచేయిస్తారు?
నెంబర్ 1 సమస్య రైతులది. ప్రత్యేకంగా ఇప్పటికే చెప్పారు మా అధ్యక్షులు, మా కిషన్ రెడ్డి గారితో మాట్లాడి ప్రత్యక్షంగా పరోక్షంగా మల్టిపుల్ వేస్ దాని ఉద్యమాన్ని తీసుకెళ్తాం. ఈ యొక్క ప్రభుత్వాన్ని మెడలు వంచి రైతులకు ఇచ్చిన హామీలు అమలయ్యేటట్టు చూస్తాం.
ఇది మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ ఏదైతే వడ్ల రైతుల విషయంలో పిలుపునిచ్చిందో దానికి భిన్నంగా మా bjp ఆందోళన బాట ఉంటుంది. రైతు పక్షాన మేము నిలబడతాము. అలాగే కాంగ్రెస్ సీఎం అలాగే పిసిసి అధ్యక్షుడు ఇచ్చిన హామీలను ఎలా తప్పించుకోవాలనే విధంగా ఆయన వ్యవహారం ఉంటుంది. రైతు కార్పొరేషన్ను తెర మీద తెస్తున్నారు, అట్లాగే సన్న వడ్లు అనే అంశాన్ని తెర మీద తెస్తున్నారు. గతంలో ఆయన అనని మాటలను ముందుకు తెచ్చి ఆ హామీల నుంచి బయటపడేందుకు ప్రజల్ని పక్కదారి పట్టించేది ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మేము సహించము. ఆ ప్రభుత్వాన్ని మెడలు వచ్చి ఎలా పని చేయించాలో మేము ఖచ్చితంగా వ్యవహరిస్తామంటున్నారు. అదేవిధంగా భువనగిరిలో తన పైన మూకుమ్మడిగా తన ఓటమి కోసము పనిచేసిన వ్యక్తులను ఆశ్చర్యపరిచేలా విజయం ఉంటుంది. వాళ్ళకి తెలియదు నా వెనుక మోడీ అనే పెద్ద శక్తి ఉందనే విషయాన్ని కూడా వాళ్ళు మర్చిపోయారని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇక్కడ రాష్ట్రంలో గణనీయంగా విజయం ఉంటుంది, ఫలితాలు ఉంటాయని కూడా మాజీ ఎంపీ బీజేపీ భువనగిరి అభ్యర్థి boora narsaiah goud చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో Srinivas, Siti Vision Hyderabad, O2 studio.
ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తుందని కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. 6 గ్యారంటీలు అసాధ్యమైన హామీలని ఆయన మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఖజానా లేదన్నారు. ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. రైతులు రుణమాఫీకి 32,000 కోట్లు కావాలి, సాధ్యమయ్యే పనేనా అని ప్రశ్నించారు.
5 గ్యారెంటీలు, 6 గ్యారెంటీలు ఇవన్నీ కూడా చెప్పిండ్రు. ఇవి అసాధ్యమైన గ్యారెంటీలు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో అసలుకు నిధులు లేవు. 8,000 కోట్లు అప్పులు కట్టంగా, 55,000 కోట్లు జీతాలు కట్టంగా మిగిలిన 4-5 వేల కోట్లే. దాంతో విద్య, వైద్య రంగము, రోడ్లు, హాస్పిటళ్ళు ఇవన్నీ కూడా నడపాలి. అసాధ్యమైన పరిస్థితి. అటువంటప్పుడు రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అని ఇంతకుముందు అన్నారు. అది అసాధ్యమైంది, మీకు తెలుసు. దానికి 30,000 కోట్లు కావాలి. సరే కేంద్ర ప్రభుత్వం, సరే రాష్ట్ర ప్రభుత్వము ఎందుకో అన్నది, వాళ్ళు నిజంగానే వాళ్ళు చేసిన వాగ్దానాలు కాదు, ఈ గ్యారంటీలు సెంట్రల్ నుంచి వచ్చినాయి. అందుకే ఇక్కడ కూడా ఆ గ్యారంటీలు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మీద నెత్తి మీద ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఈ గ్యారంటీలు పథకాలు అనౌన్స్ చేసిండ్రు. కానీ ఈరోజు నాకు చాలా బాధాకరంగా ఉంది ఏంటంటే, ఒక చాలా సీనియర్ నాయకుడు, 50 ఏళ్ళ సంది రాజకీయాల్లో ఉన్నారు, ఖర్గేజీ, వారేమంటుండంటే, నిజంగానే మీరు 5 కేజీల బియ్యం ఇస్తే మేము 10 కేజీల బియ్యం ఉచితంగా ఇస్తారు. దీని కింద ఏమన్నా రీసెర్చ్ చేసిండ్రా, ఏమన్నా స్టడీస్ చేసిండ్రా, దీని వెనుక వాస్తవాలు ఏమున్నాయి, ప్రజల అవసరాలు ఏమున్నాయి, ఇవన్నీ చూసి మాట్లాడుతున్నా, చూడకుంటేనే ఉత్తనే వన్ అప్మెన్షిప్ పట్టారు. నువ్వు 5 కేజీలు ఇస్తే నేను 10 కేజీలు.